నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు ప్రాధాన్యత అంశాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒకటి అమరావతి, రెండు పోలవరం ప్రాజెక్ట్. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్ అది. ఈ పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలి, లక్షలాది మంది రైతులకి మేలు చేయాలి. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలే కాదు, గోదావరి జిల్లాలే కాదు, రాయలసీమ జిల్లాలకు కూడా పోలవరం ప్రాజెక్టు నుండి నీరు, సాగునీరు కోసం రైతులు పంటలు పండే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్ కార్ని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చేపట్టారు. మరి ఇవాళ పోలవరం ప్రాజెక్టు మీద వైఎస్ఆర్సీపీ నాయకులు రకరకాల వ్యాఖ్యలు చేసిన దానిపైన ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కొద్దిసేపటి క్రితం తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏలూరు ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటు సమావేశాలకి అటెండ్ అయ్యి ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు మీద తన అభిప్రాయాన్ని, పోలవరం ప్రాజెక్టులో టీడీపీ యొక్క టీడీ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నిబద్ధతని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మీడియాతో మాట్లాడుతూ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి పోలవరం ప్రాజెక్టు అనేది రైతాంగానికి గుండెకాయ లాంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టి వైఎస్ఆర్సీ గతంలో ఉన్న రాజశేఖర గారి ప్రభుత్వం కాలువలు తవ్వి వదిలేశారు. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం కనీసం అంటే కనీసం మూడు శాతం కంటే ఎక్కువ కూడా పనులు చేపట్టలేదు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు డెబ్బై రెండు శాతం పనులు పోలవరం ప్రాజెక్టు పనుల్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం పూర్తి చేసింది. మిగిలిన పనులు కూడా త్వరలోనే పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని చెప్పి మరి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. అంతేకాదు, కొంచెం ఘాటుగానే స్పందించారు వైఎస్ఆర్సీపీ నాయకులపైన. మరి సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ మరి అసత్య కథనాలు, పోలవరం ప్రాజెక్టు పైన లేనిపోయిన కథనాలు అల్లి ప్రజల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం మానుకోవాలని చెప్పి కూడా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు హితవు పలికారు.
చాలా ఘాటుగా ఈ ప్రాజెక్టు నిర్మాణ దశలోనే సరైన రీతిలో మానిటరింగ్ చేయకపోవడం వల్ల మరి ఈవేళ కనీసం ఐదు సంవత్సరాల క్రితం ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్న సామెతలాగానే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతవరకు పనులు జరిగాయో అంతవరకే పనుల నిర్మాణం జరిగింది తప్ప మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి పర్యటనగా పోలవరం వచ్చారు. పోలవరంలో అణు అణువున పోలవరం ప్రాజెక్టులో మొత్తం అన్ని ప్రాంతాలని, డయాఫ్రామ్ వాల్ని, అటు స్పిల్వేని, అన్ని ప్రాంతాలని క్షుణ్ణంగా అధికారులు ప్రజాప్రతినిధులతో తనిఖీ చేశారు. మరి అంతేకాదు, మరి పోలవరం ప్రాజెక్టు పైనే ఇరిగేషన్ అధికారులతో అదేవిధంగా ప్రజాప్రతినిధులతో కూడా క్షుణ్ణంగా సమీక్షలు జరిపి చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు ఈ రైతాంగానికి ఉపయోగపడాలి, రైతులకి మేలు జరగాలని చెప్పి నిర్మాణం చేస్తే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా ధ్వంసం చేసే కనీసం అంటే కనీసం పట్టించుకోకపోవడం దారుణమైన విషయం అని చెప్పి మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశంలో కూడా చెప్పారు. మరి ఇప్పుడు కూడా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరి గత వైఎస్ఆర్సీపీ పైన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆ ప్రభుత్వం నిర్లక్ష్య ద్వారానే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఇంత ఆలస్యం కావడానికి కారణం అని చెప్పి కూడా మహేష్ కుమార్ యాదవ్ గారు అంటున్నారు. మరి ఈ ప్రభుత్వంలోనే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం తెలుగుదేశం ప్రభుత్వానికి సాధ్యమని కూడా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు. ఏదేమైనా మరి ప్రాజెక్టు మరి ఇప్పటికే ఢిల్లీ నుండి అధ్యయన బృందం, టెక్నికల్ టీం ఒకటి ఆల్రెడీ ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు పోలవరం ప్రాజెక్టులో పరిశీలన చేయనున్నారు. ప్రతి ప్రాంతాన్ని పరిశీలన చేస్తారు, అంచనాలు రూపొందిస్తారు. టెక్నికల్గా ఏమేం చేయాలి, ఏం అవసరం, ఏం లేదు, అవన్నీ కూడా ఒక రిపోర్టు కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. వాటి ఆధారంగానే పోలవరం ప్రాజెక్టులో మళ్ళా పనులు శరవేగంగా పరుగులు పెట్టించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా టీడీపీ కూటమి ఆధ్వర్యంలోనే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయబోతుందని చెప్పి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు. ఏదేమైనా ఫస్ట్ తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ పోలవరం ప్రాజెక్టు మీదే ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు స్పందించి వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రైతుల్ని నట్టేట ముంచి మోసం చేశారు, అందుకే వైఎస్ఆర్సీపీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రజలకు సేవ చేసే పార్టీని తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టారని పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు వ్యాఖ్యానించారు. మరి ఖచ్చితంగా మరి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు కూడా ఒక సివిల్ ఇంజనీర్ అయిన ప్రాజెక్ట్ మీద అవగాహన ఉంది. గతంలో ఈ ప్రాజెక్టులో ఈ సాంకేతిక పరంగా జరిగే పనుల మీద అవగాహన ఉంది.
కాదు, ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా పూర్తి చేయాలనే సంకల్పం టీడీపీ ప్రభుత్వానికి ఉంది. మరి ఏలూరు పార్లమెంట్ పరిధిలో పోలవరం ప్రాజెక్టు ఉండడం, మరి ఆ ప్రాజెక్టు నిర్మాణంలో ఒక ఎంపీగా తాను కూడా భాగస్వాములు కావడం తనకు ఎంత అదృష్టం అని చెప్పి చాలా సందర్భాల్లో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడమే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం అని చెప్పి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.